మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై 23వ పాసురాలాపనకు శుభ స్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మారిమలై ములంజిల్ మన్నిక్కిడందు ఉరంగుం సీరియ సింగం అరివిత్తు తీ విళిత్తు వేరిమయిర్ పొంగ వెప్పాడుం పేరుందదరి మూరి నిమిరుందు ముళంగిప్పురప్పట్టు పోదరు మా పోలే. నీ పూవైప్పూవణ్ణా ఉన్ కోయిల్ నిన్రింగనే పోందరుళి కోప్పుడయ్య సీరియ సింహాసనత్తిరుందు యాం వంద కార్యం ఆరాయందరుళ్ ఏలోరెంబావాయ్. ఆండాల్ తల్లి గోపికలతో కలిసి ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఇలా ప్రార్థిస్తోంది. అతసీ పుష్పం వలె నల్లని తిరుమేని కాంతిగల స్వామి నీలమేఘశ్యామ, వర్షాకాలమందు పర్వత గుహలో పవళించిన సింహం మేల్కొని తీక్షణమైన చూపులతో నలుదిక్కులా పరికిస్తూ శరీరం ఒక్కసారి దులుపుకొని ఆపాదమస్తకము సాగి గట్టిగా గర్జించి ఎలా గుహ నుండి మృగరాజు ఠీవిగా బయటకు వస్తుందో అలా ఓ కృష్ణ, నీవు కూడా నీ శయనమందిరము నుండి ఈ మణిమంటపమునకు వేంచేసి జయప్రదమైన దివ్య సింహాసనమునందు కూర్చుండి మేము వచ్చిన కార్యమును విచారించి కృపతో మమ్ము అనుగ్రహించు అని ప్రార్థిస్తున్నారు. ఈ పాసురంలో వర్షమనగా భగవత్ కృపా సముద్రము నుండి కారుణ్యమనడి వాయువుచే కదలబడిన నీటి కెరటము నుండి బయల్వెడలిన భగవత్ కటాక్ష ప్రసరణ. గుహ అనగా వేదరాశి. సింహము మేల్కొనడం అంటే భగవంతుడు ఆశ్రితుల రక్షణావసరములను గుర్తించుట. చూచుట అనగా సృష్టిని సంకల్పించుట. సింహము శరీరము దులుపుకొని సాగినట్లు కదలడం అంటే ప్రకృతి రూపుగాంచిన పరమాత్మ శరీరములో కలిగే మార్పులు. సింహాసనమనగా పరమాత్మ విభూతి. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మిత్రులారా ధన్యవాదాలు. 24వ పాసురాలాపనతో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.